సృష్టికర్తే ఈ లోకానికి రావాల్సి వచ్చింది. పూర్వము కాలాలలో మరి దేవుణ్ణి ఎరగని ప్రజలు వారు చెప్పిన మాట ఏంటంటే, ఆ బ్రహ్మంగారు తాతయ్య మరణ శాసనం రాశాడు, బ్రహ్మంగారు తాతయ్య మరణ శాసనం రాశాడు, ఒకరి సావుని ఆయనే క్రియేటర్ చేశాడు అని చెప్పుకొచ్చారు. ఉదాహరణకి బ్రహ్మంగారు తాతయ్య మరణ శాసనం రాయలేదు, మరణ శాసనం రాయలేదు. పరబ్రహ్మం ఉన్నాడు. ఈ బ్రహ్మ వేరు. ఈ బ్రహ్మం గారు ఏం చేశాడంటే గోవిందమామను చేసుకున్నాడు. సుమారు మించు మించు ఏడుగురు పిల్లలకి మరి తండ్రిగా ఉన్నాడు, జన్మనిచ్చాడు. ఈ ఈ బ్రహ్మంగారు కొన్ని ముంగుర్తులు సృష్టికర్త గురించి తెలియజేశాడు దశ. అంత మాత్రమే కానీ ఈ బ్రహ్మంగారు సృష్టికర్త కాదు. మరణశాసనం రాసిన వాడు మరణమైపోవాలట. కరుణాకర్ సుగుణాగాడు, రాధామనోహర దాసు, బోగ లలిత కుమారు, ఇంకా కొద్దిమంది మూర్ఖులు ఉన్నారు. ఇలాంటి మూర్ఖులకి ఈ నా సందేశం. ఎందుకు నేను ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఆయన ఈ లోకంలోకి అందరినీ వెలిగించడానికి ఆయన వస్తూ పోతూ ఉన్నాడు. అప్పుడు మనము ఆయన ఎలుగు దగ్గరనే ఆయనని ఎందరూ అంగీకరిస్తారో, ఎందరూ ఆయనని నమ్ముతారో, ఎందరూ ఆయనని విశ్వసిస్తారో వారందరూ కూడా సృష్టికర్తని గుర్తుపట్టి మనము పోతున్న మార్గములో మోక్షము లేదు, మనం పోతున్న ప్రయాణానికి మార్గము లేదు, ఇది మనుషులు నిర్మించుకున్నదే గాని ఇది సృష్టికర్త దగ్గరికి మనము చేర్చ చేరము చేరబోము అని ఎప్పుడు తెలుసుకుంటాం? పరమాత్మ సృష్టికర్త, ఆ సృష్టికర్త అయిన దేవుడు మనల్ని మన మనోనేత్రాలు వెలిగించడానికి ఆయనే వెలుగై భూమి మీదకు వచ్చాడు. మన తాతలు పూర్వీకులు ఏమన్నారు అంటే, బ్రహ్మంగారు తాతయ్య బ్రహ్మంగారు తాతయ్యని చూపించారు. వాస్తవంగా హైందత్వములో హైందవము నమ్ముతున్న మాట ఏంటంటే, బ్రహ్మంగారు బ్రతికే ఉన్నాడు. మరి బ్రతికు ఉంటే మరి ఆ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి పిలిస్తే పలుకుతాడా? పలకడు. అది విశ్వాసం. బ్రహ్మంగారు బ్రతికుండగానే జీవ సమాధిగా మార్చబడ్డాడు. అంతవరకే. ఏమి నమ్ముతున్నారు? బ్రహ్మంగారు బ్రతికి ఉన్నాడు.
అంతవరకే. బ్రహ్మంగారు బ్రతికి ఉన్నాడు అని నమ్ముతున్నారు. మరి అలాంటప్పుడు బ్రతికి ఉంటే మరణ శాసనం రాసిన వాడు ఆయనే అవశ్యంగా మరణం కావాలి అని ఎవరి గురించి రాయబడి ఉంది అని చూస్తే, పరిశీలిస్తే, పరిశోధిస్తే నాలుగు వేదాలు, నూట తొమ్మిది ఉపనిషత్తులు, మరి భవిష్య మహాపురాణము, మరి మనకు ముందున్న కొద్దిమంది భక్తులు స్వామి వివేకానందుడు కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, శాలవాకన చక్రవర్తి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారముగా ఎవరి గురించి చెప్పబడింది, ఏ మహనీయుడి గురించి తెలియజేశారు అంటే, మనము ఎవరి మీదైతే తిరుగుబాటు చేశామో, ఎవరి మీదైతే మనము మరి నిందా ప్రచారం చేశామో, మన దేవతలు ఇంతమంది ఉన్నారు, యేసు ప్రభు వారు విదేశీ దేవుడు, మన స్వదేశమందు ఇంతమంది ఉన్నారని ఎవరి మీదైతే మనము తిరుగుబాటు చేశామో, అదుగో మనం ఎవరినైతే తోసివేశామో అదుగో ఆ మహనీయుడే, ఆ మహానుభావుడి గురించే నేను ఇంతవరకు చెప్పిన వారందరూ కూడా పూర్వీకులు స్వామి వివేకానందుడు, గౌతమ బుద్ధుడు, శాలవాకన చక్రవర్తి, వీరందరూ కూడా యేసు ప్రభు వారి గురించే మనకి పరిచయం చేశారు. యేసు ప్రభు వారి సృష్టికర్త అని తెలియజేశారు. స్వామి వివేకానందుడు ప్రబోధ రత్నాకర.